Welcome to మన ఇంటి వంటలు. Chicken drumsticks చూడటానికే కాదు, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అయితే రెస్టారెంట్ స్టైల్లో తక్కువ ఆయిల్తో వీటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దీని తయారీకి కావలసిన పదార్థాలు: chicken drumsticks 4, ఉప్పు 1 స్పూను, కారం 2 స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, పసుపు అర స్పూను, మిరియాల పొడి అర స్పూను, బిర్యానీ మసాలా అర స్పూను, పెరుగు అరకప్పు, కొత్తిమీర కొంచెం, నిమ్మకాయ 1. చికెన్ డ్రమ్ స్టిక్స్ను మసాలాలతో మ్యాగ్నేట్ చేయడం అనేది డ్రమ్ స్టిక్స్ ఫ్రైలో చాలా ఇంపార్టెంట్. కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ డ్రమ్ స్టిక్స్ను అక్కడక్కడ సన్నగా కట్ చేసుకోవాలి. ఇది చికెన్ మసాలాలను బాగా పీల్చుకోవడానికి ఉపయోగపడుతుంది. దీనిలో 1 స్పూను ఉప్పు, 2 స్పూన్ల కారం, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూను పసుపు, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ బిర్యానీ మసాలా, అర స్పూన్ పెప్పర్ పౌడర్, అరకప్పు పెరుగు, 1 స్పూన్ నిమ్మరసం, కొంచెం కొత్తిమీర వేసి ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా మసాలాలతో మ్యాగ్నేట్ చేసిన చికెన్ను 3 నుంచి 4 గంటల సేపు ఫ్రిడ్జ్లో ఉంచాలి. దీనితో ఆ మసాలాలు ముక్కలకు బాగా పట్టి చికెన్ మరింత టేస్టీగా అవుతుంది. అంతేకాకుండా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని దానిలో 4 నుంచి 5 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ డ్రమ్ స్టిక్స్ తీసి దీనిలో వేసి మూత పెట్టి 20 నుంచి 30 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ డ్రమ్ స్టిక్స్ను సన్నని మంట పైన ఉడికించుకోవాలి. చివరిగా కొత్తిమీర చల్లి దించేసుకోవాలి. అంతే, tasty tasty chicken drumsticks restaurant స్టైల్లో రెడీ అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. Chicken drumsticks ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసాం కదా. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe మన ఇంటి వంటలు, టేస్టీ అండ్ హెల్దీ.